Super tasty వంకాయ ఇగురు కోసం మనం ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటామండి. ఇప్పుడు బాణల్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, టీ స్పూన్ మినపప్పు, టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకున్నాం. అది వేగుతుండగా ఇలా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, ఒక 6 పచ్చిమిర్చి స్లిట్ చేసింది వేసుకున్నాం. ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు వేసేసుకుంటామండి. ఇవన్నిటితో పాటు చక్కగా వేగుతుందనమాట. ఈ పోపు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేగుతున్న క్రమంలో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ వెట్ మసాలా ముద్ద వేసేసుకుంటాము. వేసుకుని ఇవన్నీ మంచిగా వేగనివ్వాలండి. ఒక 80 to 85% వేగిపోవాలి. ఆయిల్ బయటకు వస్తున్న క్రమంలో మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కలు యాడ్ చేసేసుకుంటాం. వంకాయ ముక్కలు కట్ చేసుకుని ఉప్పు పసుపు కలిపిన వాటర్లో పెట్టుకోవాలండి. లేకపోతే అవి కసరెక్కుతాయి అంటారు కదా, ఒక రకమైన చేదు వస్తుంది అనమాట. ఈ వంకాయ ముక్కలన్నీ యాడ్ చేసేసుకుని 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటాము. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటాము. ఒక చిన్న కట్ట కొత్తిమీర కొంచెం యాడ్ చేసేసుకుంటాము. ఇక్కడ కట్ చేసుకుని ఇవన్నీ మిక్స్ చేసుకుని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టేస్తామండి. ఇప్పుడు ఈ విధంగా నిండుగా కనిపిస్తున్నాయి. కానీ కాసేపటికి మగ్గిపోతాయండి. ఇప్పుడు చూసారా కలర్ మారింది. ఒకసారి టాస్ చేసేసుకునే విధంగా కిందది పైకి మిక్స్ చేసేసుకుని మళ్ళీ లిడ్ పెట్టేసి 10 to 15 minutes మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తామండి. ఇంకా నేను దీనికి కాంబినేషన్లో పప్పు పాలకూర కూడా చేశానండి. వంకాయ కూర చక్కగా ఎగిరిపోయింది. ఇంకా దించేసే ముందు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటామండి. ఎంతో రుచిగా ఉంటుందో, ఒకసారి ట్రై చేసి చూడండి.